ధర్పల్లి మండల కేంద్రంలో భారతీయ ఆధ్యాత్మిక కళా యోగా దినోత్సవాన్ని మండల బీజేపీ నాయకులు, కార్యకర్తలు ప్రభుత్వ కళాశాలలో అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని ప్రతి ఒక్కరూ ఉదయం లేవగానే యోగా చేయడం వల్ల సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటామని అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటి తారీఖున దేశవ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. జిర్రా మైపాల్ యాదవ్, కర్క గంగారెడ్డి, చిలుక మహేష్, నవీన్, గుర్రం కోమటి దాస్, రాజమల్లు రవీందర్, కర్రల శ్రీకాంత్, సరిచందు, అమృతానాయక్, చెల్మెల అనిల్, మురళీగౌడ్, పాల్దిదాస్, నరేష్, జ్ఞానేశ్వర్ రెడ్డి, తిరుపతి సుధాకర్, అక్షయ్, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు. Rural reporter Prasad, Drishyam news, Dharpalli మండలం.
ఇట్లానే స్టిఫ్గా ఉండాలి, బాడీ ఇట్లానే స్టిఫ్గా ఉండాలి. హ్యాండ్స్ మాత్రమే ఊగాలి. ఇగో ఇట్లా ఇట్లా ఊపుకోవద్దు, మెల్లిగా తిప్పండి. అయితే వస్తున్నప్పుడు స్ట్రేట్గా స్ట్రేట్గా తిప్పుతున్నాయో లేవో చూసుకోవాలి. ఇట్లా బెండ్ ఉండద్దు, హ్యాండ్స్ స్ట్రేట్గా తిప్పండి. తిప్పు, కొంచెం ఫాస్ట్ తిప్పు. మీ ఓపిక అంటే మీకున్న ఆ బాడీ మూమెంట్ మీకెళ్ళి తిప్పండి, తిప్పండి, తిప్పు తిప్పు, ఫాస్ట్గా ఫాస్ట్గా. అన్న ముందు వంగుతున్నావు, ముందు వంగద్దు, స్ట్రేట్ వెళ్ళేవాడు. తిప్పు, ఫాస్ట్గా తిప్పు. ఈ బ్లడ్ అంతా వేళ్ళకి వచ్చేసేయాల. తిప్పు తిప్పు తమ్ముడు, తిప్పు స్పీడ్గా తిప్పు. స్టాప్. రైట్, రివర్స్ మెల్లిగా స్టార్ట్ చేయండి. మొత్తం పీల్చుకోవాలి. అయితే పీల్చుకోవడం అనేది రెండు మూడు సందర్భాల్లో ఎక్కువ జరుగుతుంది. ఆడడానికి నేను చెప్పేది మొత్తం రెండు మూడు సందర్భాల్లో ఎక్కువ జరుగుతుంది. కాబట్టి మన లంగ్స్ మంచిగా పనిచేస్తుంది, లంగ్స్ మంచి హెల్త్ అంతా మంచిగా ఉంటుంది. ఒకటి రన్నింగ్ చేసినప్పుడు లాంగ్ బ్రీత్ తీసుకుంటాం, లేదు ఈత కొట్టేటోళ్ళు ఉన్నారు ఇలా స్విమ్మింగ్ చేసినప్పుడు తీసుకుంటాం. మామూలు పనులు చేసినప్పుడు మనకు లాంగ్ బ్రీత్ రాదు. ఆ లాంగ్ బ్రీత్ రాకపోవడం వల్ల ఏమైందంటే మన బాడీకి మొత్తం ఆక్సిజన్ అందదు. కాబట్టి మనకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు మనం ఈ చేసే దాంట్లో ఫస్ట్ వెన్నుపాము నిటారుగా ఉండాలి, మంచిగా కంఫర్ట్గా కూర్చోవాలి, ఓకేనా? లాంగ్ బ్రీత్ అంటే మీరు ఎంత పీల్చుకోగలుగుతారు అంత పీల్చుకోండి. దాని తర్వాత దాన్ని అక్కడ ఆపండి, తర్వాత మెల్లిగా వదిలేయండి, ఓకేనా? ఎవరి కంఫర్ట్ని బట్టి వాళ్ళు చేసుకోవాలి. నేను స్టార్ట్ అనగానే పీల్చుకోవడం స్టార్ట్ చేయండి. Right, start.